V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to crime diaries. ఈ వారం మన guest nineteen ninety six batch police officer, పేరు కె హరిప్రసాద్ గారు, ACP Traffic హైదరాబాద్. హరిప్రసాద్ గారు పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత కేవలం కరీంనగర్ జిల్లాలోని పదిహేడు సంవత్సరాలు ఏకధాటిగా పనిచేశారు. ఆయన డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు కరీంనగర్ జిల్లా మావోయిస్టు ప్రభావిత ప్రాంతంగా ఉండేది. ఎటు చూసినా ఎన్కౌంటర్లు, కూంబింగ్లు జరుగుతున్నాయి. అటువంటి సమయంలో వచ్చిన ఆయన పదిహేడు సంవత్సరాలు ఆయన జర్నీ ఎలా కొనసాగింది, ఎలా ఏ విధంగా ఆ సమస్యను ఎదుర్కొన్నారు అన్న విషయంతో పాటు ప్రస్తుతం జూబ్లీహిల్స్ Traffic ఉన్న ఆయన ఇక్కడ Traffic సెన్స్ ఉందా లేదా ప్రజలకి, ఇక్కడ Traffic వల్ల జరిగే అనర్థాలు ఎలా జరుగుతున్నాయి, హత్యల వల్ల చనిపోయే వారి సంఖ్య కన్నా Traffic లో చనిపోయే వారి సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రజలు ఏం చేయాలి, పోలీసులు ఏం చేయాలి విషయాల్ని సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే
కె హరిప్రసాద్ గారు, A C P traffics, Panjagutta, Hyderabad. Sir, Hyderabad పబ్లిక్కి Traffic సెన్స్ ఉంది అనుకో ఉందని అనుకోవచ్చా లేదనుకోవచ్చా? ఎందుకంటే రికార్డ్ చూస్తుంటే ఎక్కువ Traffic వయలేటర్స్ అందరూ కూడా బాగా ఎడ్యుకేటెడ్ కనిపిస్తున్నారు. చిన్న చిన్న రిక్షా పుల్లర్స్ అందరూ కూడా Traffic నిబంధనలు పాటిస్తున్నారు. టోటల్గా మనం దేశం వ్యాప్తంగా రికార్డ్ తీసుకుంటే మర్డర్ వల్ల చనిపోయే వారి సంఖ్య వందల్లో ఉంటే రోడ్డు ప్రమాదాల చనిపోయిన వారి సంఖ్య లక్షల్లో ఉంది. ఇంకా ఇంజ్యూర్డ్ పర్సన్ అయితే దానికి డబుల్ ఉంటుందండి. దీనికి సొల్యూషన్ కావాలంటే కేవలం పోలీసులే కాకుండా పబ్లిక్ వైపు నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలి? ఈ ప్రశ్న చెప్పే ముందు ఖమ్మం టు హైదరాబాద్ వయా కరీంనగర్ మీ జర్నీ చెప్పండి.
మురళీధర్ గారు, నా ప్రయాణం అనేది యాక్చువల్గా నైన్టీన్ నైంటీ సిక్స్ బ్యాచ్గా నేను సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. నేటివ్ నేటివ్ వచ్చేసి ఖమ్మం, తల్లాడ మండలం మాది, ఒక విలేజ్.
మీ నేటివ్ ఎక్కడ సార్? ఖమ్మంలో.
శంకర్రావు మా ఫాదర్ పేరు, మదర్ నాగరత్నం. నేను బేసికల్గా అగ్రికల్చర్ ఫ్యామిలీ, వ్యవసాయం ఉన్నది మాకు. ఒక మా ఊర్లో
తల్లాడ మంచి ఏరియా కదా సార్, అది చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది అగ్రికల్చర్గా. మా మా విలేజ్లో పర్టికులర్గా కాటన్, మిర్చి బాగా వేస్తారు,
మామిడి ఇవన్నీ కూడా బాగుంటాయి.
బాగుంటుంది. మామిడి కూడా, నాకు మామిడి కూడా మ్యాంగో ఉన్నది, నాకు ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక మ్యాంగో గార్డెన్
మీకు అటు సగం కొంచెం ముందుకెళ్తే ఆంధ్ర బార్డర్ కదా.
ఎస్ ఎగ్జాక్ట్లీ రైజ్ చేస్తాం మ్యాంగో గార్డెన్ కూడా. నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్, నేను నాది బేసికల్గా అగ్రికల్చర్ ఫ్యామిలీ.
అచ్చా,
నేను చదువుకున్నది కూడా సైన్స్ కాబట్టి ఎంఎస్సి బాటనీ నాది, from Osmania University ninety two ninety four batch. దానికి ముందు కాంప్రహెన్సివ్ కాలేజ్ బీఎడ్ కూడా చేశాను నేను. Agriculture family, same time education నాకు టీచర్ కూడా సెలెక్ట్ అయ్యాను నేను. కానీ రెండు సెలెక్ట్ అయినప్పుడు ఒకటేసారి నైంటీ సిక్స్లో ఇది చూజ్ చేసుకోవడం జరిగింది.
అంటే బై చాయిస్, ఛాన్స్ కాదు.
<laughs> రెండు సెలెక్ట్ అయినప్పుడు నేను నేను ఇది చూజ్ చేసుకున్నాను, పోలీస్ ఆఫీసర్ చూజ్ చేసుకున్నాను.
ఓకే సార్, ట్రైనింగ్ అయిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండి?
నేను ఫస్ట్ పోస్టింగ్ ఆఫ్టర్ పోలీస్ అకాడమీలో అయిన తర్వాత కరీంనగర్ జిల్లాకి అలాట్ అయినా ఫస్ట్ డిస్ట్రిక్ట్స్ అలాట్ అయితే మేము జనరల్గా ఏంటంటే ఖమ్మం నేటివ్ ఉన్న వాళ్ళు మూడు డిస్ట్రిక్ట్స్ ఇస్తారు.
హ్మ్.
ఒకటి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్.
హ్మ్.
ఆ మూడు డిస్ట్రిక్ట్లో అప్పుడు వాళ్ళు మేము ట్రైనింగ్ చేసినప్పుడు చాలా విషయాలు ఉన్నాయి, మీకు చెప్పాలి కొన్ని విషయాలు.
హ్మ్.
మా బ్యాచ్లో జనరల్గా ట్రైనింగ్ అప్పుడు చాలామంది ఎక్స్ట్రీమిజం ఉండి అప్పుడు కరకగూడెం ఒక ఎన్కౌంటర్ అయింది.
అవును.
అప్పుడు దాదాపు పోలీస్ ఆఫీసర్స్ చాలామంది చనిపోయారు, పదిహేను మంది దాకా.
పోలీసుని బ్లాస్ట్ అది. అవును. హ్మ్.
అప్పుడు మా బ్యాచ్ నుంచి ట్రైనింగ్లో నుంచి కొంతమంది ఆ పేరెంట్స్ ఒత్తిడికి మేము చేయము ఈ జాబ్ అని చాలామంది వెళ్ళిపోవడం కూడా జరిగింది పోలీస్ ఆఫీసర్గా.
వెనక్కొచ్చారు. హ్మ్.
అంటే ఆ విధంగా ఆ టెన్షన్ ఆందోళన ఉండే అప్పుడు కంటిన్యూగా ఒక యుద్ధ వాతావరణం ఉన్నది.
అవును.
ఆ యుద్ధ వాతావరణంలో కొంతమంది జాబ్ వదిలిపెట్టిపోవడం కూడా జరిగింది.
హ్మ్.
కానీ ఇక మేము కరీంనగర్ అనేది హైలీ ఎఫెక్టెడ్, ఈ నాలుగు జిల్లాల్లో హైలీ ఎఫెక్టెడ్ కరీంనగర్ జిల్లా. ఫస్ట్ పోస్టింగ్ నాది సిరిసిల్ల అని అక్కడ ప్రొబేషనర్గా పోయినా నేను. ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది మాది. ఆ సిరిసిల్ల అయిపోయిన తర్వాత నెక్స్ట్ నాకు పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ కాల్వ శ్రీరాంపూర్ అని పెద్దపల్లి దగ్గర ఉంటుంది. అది కూడా
సార్, సిరిసిల్లాకి వెళ్ళే ముందు మీరు చెప్తున్నట్లుగా ఆ టైంలో బాగా పీక్ మూమెంట్ ఉండేది.
అవును
దానికి ఏ రోజు దినదిన గండం దీర్ఘాయుష్మాన్ టైప్లో ఉండేది. అప్పుడు పోలీస్ పరిస్థితి ఎలాగ ఉండేది, మావోయిస్ట్ పరిస్థితి ఎలాగ ఉండేది.
అవును
మరి మీ పేరెంట్స్ ఎవరు ఒప్పుకోలేదా? ఒప్పుకున్నారా?
మా పేరెంట్స్ అంటే వాళ్ళకి ఎవరికి ఉండదు
అంటే హాయిగా ఊర్లో వ్యవసాయం చేసుకోకుండా ఎందుకు ఈ ఉద్యోగం, టీచర్ ఉద్యోగం వదిలిపెట్టి పోలీసు, అందులో పర్టికులర్ కరీంనగర్ ఎందుకు అనే వాళ్ళు అబ్జెక్షన్ చెప్పలేదా?
చెప్తారు చెప్పారు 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 కానీ నాకు ఆ టైంలో చేయాలని ఉన్నది ఇంట్రెస్ట్ కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది పేరెంట్స్ని.
అంటే పోలీసులు చూసి నేర్చుకున్నారా, లేదంటే ఎవరైనా పోలీస్ మీకు రోల్ మోడల్గా ఉన్నారా?
అంటే మనం సాధారణంగా మనం చూస్తుంటాం ఒకటి నెక్స్ట్ ఒకటి ఫస్ట్ మిలిటరీ, నెక్స్ట్ పోలీస్. అంటే సొసైటీకి మనం ఏదైనా సర్వీస్ చేయదలుచుకుంటే నిజంగా అప్పటికప్పుడు ఇమీడియట్ రిజల్ట్స్ వచ్చేది పోలీస్ అంటే నేను నమ్ముతా. ఎందుకంటే మనం ఎవరికైనా సహాయం చేయాలంటే పూర్ పీపుల్కి కానీ సొసైటీలో సర్వ్ చేయాలంటే మనకి పోలీస్ డిపార్ట్మెంట్ డైరెక్ట్గా అందరికీ విజిబుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మిగతా డిపార్ట్మెంట్ అది మనం it will take lot of time.
హ్మ్.
కానీ మనం పోలీసులో ఏంటంటే ఎవరికైనా హెల్ప్ చేయదలుచుకుంటే మనం రియల్ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా మనం జస్టిస్ చేసే అవకాశం పోలీసులో ఉంటుందని నేను నమ్ముతున్నా.
అవును. ఆ పవర్ మీకుంది.
నేను నమ్ముతున్నా ఎగ్జాక్ట్లీ అది జరుగుతుంది కూడా, It's real.
<chuckles> అవును. అందుకు పోలీసునే మీరు చాయిస్ తీసుకున్నారు.
Exactly exactly.
Right sir. సిరిసిల్లలో మీకు ఏమి దొరికిందండి ఫస్ట్ ఛాలెంజ్ మీకు?
సిరిసిల్ల అంటే ప్రొబేషన్ పీరియడ్ మేము అక్కడ బొంగులో జనశక్తి మూమెంట్ బాగుంటుంది అక్కడ.
హ్మ్.
మావోయిస్ట్ రెండు మిక్స్ ఉంటాయి అక్కడ.
హ్మ్.
ఒకటి బొంగులోనే నాకు ఒకటి సిరిసిల్లలో ఒకటి ఆ లోకల్లో వచ్చి ఒక అతను అడ్వకేట్ ఉంటాడు, ఆయన్ని వచ్చి ఒక జనశక్తి మిలిటెంట్ వచ్చి లోకల్లో ఫైర్ చేసిపోయిండు. చేతిపోతే అతను హాస్పిటల్ షిఫ్ట్ చేసేసి చనిపోవడం జరిగింది. అంటే మేము కూడా మూమెంట్ ఏంటంటే అప్పుడు మేము వెపన్ కంపల్సరీ క్యారీ చేయాల్సిందే. తర్వాత మేము ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అలర్ట్గా ఉండాలి. ఈవెన్ దో మనం బయట రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా మనం అందరిని కూడా అబ్జర్వేషన్ ప్రాపర్గా ఉండాలి.
హ్మ్.
ఆ ఎక్స్ట్రీమిజం ఉన్నప్పుడు నేను ఏదో రొటీన్గా ఉంటా అంటే అప్పుడున్న ఆ పరిస్థితులు లేవు. నేను బయటికి వెళ్ళాలన్నా మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్లో పోవాలన్నా కానీ చాలా జాగ్రత్తగా నా పరిసరాలు పరిసరాలని మనం అబ్జర్వేషన్ ఉండాలి.
హ్మ్. మినిమమ్ ప్రికాషన్ తీసుకొని రావాలి కదా! యూనిఫార్మ్ వేయకూడదు.
Yes exactly.
<chuckles>
అప్పటి రోజుల్లో మనం యూనిఫామ్ వేస్తాము కొన్ని కొన్ని కేసెస్లో, వేసినప్పుడు మనం ప్రాపర్గా ఫోర్స్ పెట్టుకొని పోవాలి. మనం కూడా ట్రావెలింగ్ అనేది ఏదైనా విలేజ్కి పోవాలంటే మనం ఆర్టీసీ బస్సుని మనం ఎంచుకునేది. మేము మా జీబుల్లో కానీ పోలీస్ వెహికల్ కానీ వాడకపోయేది.
అదే పోలీస్ వెహికల్ లేదు. ఆ, అంటే ఎక్స్పోజ్ కాకూడదు కదా అప్పుడు.
ఎక్స్పోజ్ కాబట్టి అంటే ఎక్స్పోజ్ మీన్స్ మన మూమెంట్ ఉన్నప్పుడు మిలిటెంట్లు వాళ్ళంతా టార్గెట్ పెట్టుకొని కూర్చుంటారు.
అచ్చా
మన మూమెంట్ ముందే ఎవరికి చెప్పొద్దు మనం.
సార్, మీరు సిరిసిల్ల ఉన్నట్టు పర్సన్ టైంలో అక్కడ గంభీరావుపేట అక్కడ బాగా ఎఫెక్టెడ్ ఉండేది.
అవును అవును అవును
సార్ మాచారెడ్డి ఈ ప్రాంతంలో ఇబ్బందులు వచ్చాయి ఎప్పుడైనా?
ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. మీరు అన్నట్టు గంభీరావుపేట, అక్కడ ముస్తాబాదు, ఎల్లారెడ్డిపేట, దాని తర్వాత నెక్స్ట్ మనం మాచారెడ్డి బోర్డర్, నిజామాబాద్ జిల్లా బోర్డరు, ఆ ఫారెస్ట్ ఏరియాలో కంటిన్యూగా మూమెంట్ ఉంటే జనశక్తి ఉంటుండే.
ఉమ్. అవును.
వాళ్ళు ఎక్స్టార్షన్ చేస్తుండే ప్రజల నుంచి పైసలు, ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ కొంచెం అది లంపెన్ గ్యాంగ్ ఉంటుండే.
ఉమ్.
ఇది జనశక్తి, ఆ రణధీర్ అని అప్పుడు ఉంటుండే ఆ ఏరియాలో.
ఉమ్హు. ఉమ్.
అప్పుడు మేము చాలా మట్టుకి అవి మనం అంటే మా అప్పుడు మా ఎస్పీ ఫస్ట్ నేను పోయినప్పుడు ఉమేష్ చంద్ర గారు ఉన్నారు కరీంనగర్లో.
కరీంనగర్.
అప్పుడు ఉమేష్ చంద్ర గారు ఉన్నారు.
సార్ ఆయన దగ్గర ఏం నేర్చుకున్నారండి? నెంబర్ వన్ ఆఫీసర్ కదా ఆయన.
అతను అవును అవును చాలా సిన్సియరు. చాలా అప్పుడు అంటే ప్రజలు ఎవరైతే పొలిటీషియన్స్ కానీ ఎవరు కానీ అప్పుడు సాధారణంగా వాళ్ళు పాపం వాళ్ళ కాన్షియన్స్కి పోయే పరిస్థితి, ప్రజలను కలుసుకోవాలన్నా కానీ చాలా కష్టం ఉంటుండే. పోలీస్ పర్మిషన్ తోటే పోదు. అంటే పోలీస్ పర్మిషన్ అంటే ఆ విధంగా కాదు, ఆ పోలీస్ని అడిగి ఆ ఏరియాలో మూవ్మెంట్ ఉందా లేదా, పోలీసులు అప్పుడు వాళ్ళకి సలహా ఇస్తే ఆ సలహా ప్రకారం వాళ్ళు ఆ గ్రామానికి పోవడం, అది కూడా వెరీ రేర్గా పోయేది గ్రామానికి.
ఉమ్.
ఎందుకంటే అప్పుడు అటాక్ అయ్యేది, పొలిటీషియన్స్ మీద బాగా ఒత్తిడి ఉండేది, వాళ్ళు స్వేచ్ఛగా పోయి ప్రజలు కలిసే పరిస్థితి లేకుండా.
ఉమ్. సార్ దగ్గర ఏం నేర్చుకున్నారండి? ఫస్ట్ ఎస్పీ మీకు ఆయనే కదా, అప్పటికే ఆయన ఒక టైగర్ ఆయన.
అవునవును, అతను చాలా Yes exactly. అతను మా ఎస్పీ గారు అందరూ కూడా మేము కొత్తలో పోయినప్పుడు అందరూ బ్రీఫింగ్ ఇచ్చారు, చాలా మంచిగా ఇంటరాక్ట్ అయ్యారు, అందరూ కూడా చాలా చాలా మంచిగా అడ్వైజెస్ చేశారు.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ ఈ జిల్లాలో మనం చేయాలంటే ఉద్యోగం ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరచుకోవాలి మనం. ఎందుకంటే ప్రజలతో మనం రిలేషన్, వాళ్ళతో ప్రజలతో మంచిగా ఉన్నప్పుడు ప్రజలు వాళ్ళు మనల్ని ఓన్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కింద ఎక్స్ట్రీమిస్ట్ ఏంటంటే కొంత వాళ్ళు సహాయం చేసినట్టు చేసి ప్రజలకి అందులో లంపెన్ ఉండేది, ఎక్స్టార్షన్ చేసేది, అవి చేసేది. మనం అట్లా ఉండొద్దు, ప్రజలకి మనం ఎప్పుడు హెల్ప్ఫుల్గా ఉంటే ప్రజలు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఉమ్.
ప్రజలతో మమేకం కావాలి, ప్రజలకు మనం సహాయం చేయాలి. ఏదైతే మన డ్యూటీ ఉన్నాయో, విధులు ఉన్నాయో ఎవరిని కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా చేస్తే మనం ఆటోమేటిక్గా మనం ఆ ఎక్స్ట్రీమిజంని ఎరాడికేట్ చేసే అవకాశం ఉంటుందని మాకు సలహా ఇవ్వడం జరిగింది ఉమేష్ చంద్ర గారు.
ఉమ్. సార్ ఆ, సిరిసిల్ల నుండి సిరిసిల్ల మీకు ఎవరు సీఏ ఎవరండి అప్పుడు?
సిరిసిల్ల దాని సిరిసిల్ల అప్పుడు నాకు ఫస్ట్ నెంబర్ రామయ్య గారు అని ఉంటుండే, తర్వాత నాగేశ్వరరావు అని ఉంటుండే, ఇద్దరు ఉంటుండే అప్పుడు.
ఆహా. అచ్చా. ఆహా.
వేములవాడ అని సిరిసిల్ల ఒక సబ్ డివిజన్ అది.
ఉహు.
వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు ప్రజెంట్ లేరు, రిటైర్ అయిపోయారు.
అచ్చా. సిరిసిల్ల తర్వాత అండి
నాగేశ్వరరావు. సిరిసిల్ల తర్వాత నేను కాల్వ శ్రీరాంపూర్ అని పెద్దపల్లి దగ్గర ఉండేది.
పెద్దపల్లి.
First it is my first posting. అప్పుడు నళిన్ ప్రభాత్ గారు ఎస్పీగా ఉన్నారు, నేను అక్కడ ఫస్ట్ పోస్టింగ్ అయినప్పుడు.
ఎస్హెచ్ఓ. అక్కడ ఏం ఛాలెంజ్ వచ్చిందండి మీకు?
అక్కడ మెయిన్ ఏంటంటే మనకి ఎక్స్ట్రీమిజం బాగా హైలీ ఎఫెక్టెడ్ ఉన్నది ఉన్నది సింగరేణికి సంబంధించింది.
సికాస మూమెంట్ ఉంది కదా అప్పుడు? ఉమ్.
ఎందుకంటే అది బార్డర్ పెద్దపల్లి కాబట్టి మనకి అవన్నీ మంథని, కాటారం, ఆ ఫారెస్ట్ రూట్స్ అంతా ఉంటుండే.
ఉమ్. అదే కాళేశ్వరం అంతా దాని కింద ఉండేది కదా.
ఎస్ ఎగ్జాక్ట్లీ. మనకి అంత సింగరేణి అంతా బొగ్గలు అందులో పనిచేసేవాళ్ళు. తర్వాత మేమేంటంటే మా ఎస్పీ గారు అప్పుడు నళిన్ ప్రభాత్ సార్ అని, ఆయన కూడా ఏంటంటే మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసేది. నేను ఉన్నప్పుడు చాలా పెద్ద క్యాంప్, మెడికల్ క్యాంపు కండక్ట్ చేయించారు. అంటే మారుమూల అది గ్రామం కాబట్టి అది పేరుకి మండల హెడ్ క్వార్టర్ అది కాలువ శ్రీరాంపూర్. అప్పుడు నేను ఫస్ట్ ఎస్హెచ్ఓ నేను. అప్పుడు ఉన్నప్పుడు ఏం చేసినా మనకి ప్రజలకు దగ్గర కావాలంటే మనం ప్రజలకు ఒక మంచి పనులు చేయాలి. అంటే పోలీసుకి ఇమేజ్ పెంచుకోవాలి ఫస్ట్ ప్రజల్లో. ఎందుకు నక్సలిజం వద్దు, ఎందుకు మనకి ప్రభుత్వ పాలన అంటే వాళ్ళు ప్రజా ప్రభుత్వాన్ని పాలన చేయనీకి పోయేటోళ్ళు. ఎందుకంటే వాళ్ళే వచ్చి ఫారెస్ట్ విలేజ్లోకి వచ్చి ఆక్యుపై చేసి అక్కడున్న ఎవరైనా పొలిటీషియన్ వాళ్ళని చంపేయటం, తర్వాత పాలన అనేది లేదు. అంటే వాళ్ళు వాళ్ళు ఆధీనంలో తెచ్చుకొని ప్రయత్నం చేసేది. అది మనం ఓవర్కమ్ చేయాలంటే మనం ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటే మెడికల్ క్యాంపు చాలా పెద్ద క్యాంప్ పెట్టినాం అక్కడ, బిగ్ బిగ్ క్యాంప్. ఎందుకంటే అప్పుడు రోజుల్లో అంత అవేర్నెస్ లేదు, రకరకాల డిసీజ్ ఉంటాయి ప్రజలకి, అంటే హాస్పిటల్ పోయే పరిస్థితి ఉండదు, పూర్నెస్ ఉన్నది, అంటే ఫారెస్ట్ ఉన్నది. అట్లాంటి సమయంలో మనం మెడిసిన్స్ కానీ అదేవిధంగా డాక్టర్స్ కానీ, అంటే అంటే యాక్చువల్ కరీంనగర్ హెడ్ క్వార్టర్ నుంచి దాదాపు ఒక థర్టీ ఫార్టీ డాక్టర్స్ పెట్టేసి మా ఎస్పీ, ఇన్స్పెక్టరు, ఏసీ, మా డిఎస్పీ ర్యాంక్ ఆఫీసరు, వీళ్ళంతా మా డిఐజీ ర్యాంక్ ఆఫీసరు, వీళ్ళందరూ వచ్చి మనం ఒక పెద్ద క్యాంపు అరేంజ్ చేయడం జరిగింది. దానివల్ల ప్రజల్లో ఏంటంటే పోలీసు మీద ఒక మంచి ఒపీనియన్ వచ్చింది.
సార్, కరీం మీరు ఖమ్మం జిల్లా తల్లాడ, మంచి వ్యవసాయం కుటుంబం, చుట్టూ బాగుంటుంది. అక్కడ నుండి మీరు సిరిసిల్ల నుంచి అటు వెళ్ళారు, ఒక కంప్లీట్ డ్రై ఏరియా అది, అంతా అన్నలు ఆడావిడ కనిపిస్తుంది. ఆ వాతావరణం అలవాటు చేసుకోవడానికి ఎంత రోజులు పడి ఎన్ని రోజులు పట్టింది మీకు?
నేనంటే నా నేపథ్యం అంటే ఖమ్మం జిల్లా కావచ్చు, మనం చదువుకున్నది కూడా ఎడ్యుకేషన్ మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా అదే చెప్తాను.
మీరు కంప్లీట్ అర్బన్ నుంచి వెళ్ళిపోయారు కదా.
అందుకనే అక్కడ చదువుకున్న ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు కూడా నాకు వేరే జిల్లా వాళ్ళతో కూడా సంబంధాలు ఏర్పడుతుంటాయి. ఎందుకంటే అది హబ్. అప్పుడు ఉన్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ చాలా పెద్ద మంచి అప్పుడు ఉండే. ఎందుకంటే అప్పుడు ఇంజనీరింగ్ సీట్లు కానీ మెడిసిన్ సీట్లు కానీ ఏం లేవు. ఆ రోజుల్లో క్రీమ్ అంతా ఉస్మానియా యూనివర్సిటీకి వస్తుండే. ఆ ఎడ్యుకేషన్లో మనం చదువుకున్నప్పుడు ఇది మహబూబ్నగర్ కానీ, నల్గొండ కానీ, అదేవిధంగా కరీంనగర్ కానీ, వరంగల్ కానీ కొంతమంది విద్యార్థులు మేము కలిసినప్పుడు మాట్లాడుకోవడం జరిగింది. అది ఏదైనా మీరు చెప్పినట్టు కొంచెం డిఫరెంట్ డిస్ట్రిక్ట్ అది. కరీంనగర్ అనేది ఇప్పుడు నక్సలిజం తోటి భయభ్రాంతులకు గురైన జిల్లా, అంత ఈజీ కాదు మీరు చేయటం అన్నట్టు. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది ఉన్నమాట వాస్తవమే, కానీ దాన్ని
మీకు ఇల్లు కూడా దిగేవారు కదండి ఆ ఊర్లో.
అవునవును, మాకంటే మాకు అందుకనే ఇల్లు ఇవ్వరు వాస్తవం మీరు చెప్పింది. క్వార్టర్స్ ఉన్నాయి అప్పుడు, ఎందుకంటే మా ప్రిన్సెస్ లోపల ఆ క్వార్టర్స్ ఉంటాయి, ఆ క్వార్టర్స్లోనే మేము ఉండాలి. బయటకు విలేజ్కి పోవాలంటే కూడా
క్వార్టర్స్ కూడా బాగుండేవి కావండి అప్పట్లో.
అవునవును,
ఇప్పుడు పడిపోతాయా ఇప్పుడు కూలిపోతాయని ఉండి
ఉన్నాయి. అయితే మాకు కాళశ్రీరాంపూర్లో కట్టినప్పుడు ఆ క్వార్టర్స్ పర్వాలేదు, మీరు అన్నట్టు కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. కానీ ఇది గవర్నమెంట్ అప్పుడు ఇనిషియేషన్ తీసుకొని నక్సలిజం ఉంది కాబట్టి అవుట్స్కర్ట్స్లో అంటే మా పోలీస్ స్టేషన్ చుట్టూ ఏం ఇల్లు ఉండవు, ఎందుకంటే అది అట్లా మాకు ఐడియాలు ఉంటేనే మాకు సెంట్రీలు ఉంటుండే, హైట్లో పెట్టుకుంటుండే పోలీస్ స్టేషన్. ఎందుకంటే పోలీస్ స్టేషన్ అటాక్స్ చేస్తుండే అప్పుడు రోజుల్లో వాళ్ళు వచ్చి, కాబట్టి అటు యుద్ధమే అది.
హ్మ్. కానీ అప్పట్లో పోలీస్ స్టేషన్ అన్నది సెంట్ మరి అంటే సెక్యూరిటీ ప్రాబ్లం అని జనాల మధ్యన పెట్టేవారు కదండి.
లేదు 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 ఇది కొన్ని పాయింట్ ఆఫ్ యుద్ధ తంత్రంలో మనకి విజిబిలిటీ ఉంటుంది అనమాట.
అవుట్స్కట్లో ఉంటే ఈజీగా కొట్టడానికి ఉంటుందని. ఆహా!
మీరు అన్నట్టు ఇళ్ల మధ్యలో ఉంటే ఏంటంటే ఆ మిలిటెంట్ వచ్చి ఆ లోపల నుంచి వచ్చి ఆ గ్రెనేడ్ వేసేసింది అనుకోండి, మనకి తెలియదు లాస్ట్ మూమెంట్ దాకా.
ఓకే. హుహు. హ్మ్. కానీ పబ్లిక్‌కి అంటే పబ్లిక్‌కి ఇబ్బంది కాకుండా ఉండడానికి వాళ్ళే ఆగుతారని ఒక కాన్సెప్ట్ ఉంటది కదా!
అది మనం ఆ ఉండ అది మీరు అన్నట్టు ట్రావెలింగ్లో ఫర్ ఎగ్జాంపుల్ మేము ఆర్టీసీ బస్సుని ఎందుకు సెలెక్ట్ చేసుకోం, మేము మాకు ఆ జీపులు కానీ పర్సనల్ వెహికల్స్ ఏమి వాడకపోయేది.
హుహు.
ఆర్టీసీ బస్సులు అంటే ప్రజలతో కలిసి ప్రయాణించేది కాబట్టి అప్పుడు వాళ్ళు ఈ ల్యాండ్ మైన్స్ ఉన్నాయి కదా, ఆ రోడ్స్ మనం జర్నీ చేసేటప్పుడు బ్లాస్టింగ్ చేసి ఇది చేసే పరిస్థితి ఉండేప్పుడు.
అచ్చా! అవునవును. అవును. హుహు.
అందుకని అందుకని మనం ప్రజలతో కలిసి ప్రయాణం చేసేది. ఇక్కడ ఏంటంటే ఇది యుద్ధ యుద్ధ యుద్ధతంత్రం, ఇది ఇది యుద్ధతంత్రం.
అచ్చా! ఆ!
ఇప్పుడు రోజుల్లో ఎవరికి అవగాహన లేదు ఇప్పుడు వచ్చిన పోలీస్ ఆఫీసర్స్కి.
<chuckles>
అప్పుడు రోజుల్లో ఏంటంటే మన పోలీస్ స్టేషన్ అవుట్స్కట్స్లో ఉంటే ఏంటంటే మనకు అడ్వాంటేజ్గా ఉంటుంది. మన చుట్టూ ఉన్న ప్రిమిసెస్ అంటే వాళ్ళ మూవ్మెంట్ ఎవరు కనిపించినా కానీ ఫైర్ చేస్తారు. అదివరకు మనం ఎవరు వచ్చినా కానీ చెప్పి రావాలి, అక్కడ వాళ్ళు ఆగాల్సిందే.
ఆ!
మా సెంట్రీ పైన ఉంటాడు, హైట్లో ఒక అతను ఉంటాడు, కింద ఉంటాడు, ఫ్రంట్ సెంట్రీ అంటారు, రూఫ్ టాప్ ఉంటుంది, ఆ బ్యాక్ సెంట్రీ అంటే లెఫ్ట్ రైట్ సెంట్రీస్ ఉంటాడు.
కాషన్ ఇచ్చుకొని రావాలి. హ్మ్.
అంటే వాళ్ళు రెడీ పెట్టుకొని ఉంటారు వెపన్స్. వాళ్ళకి ఏదన్నా ఇష్యూ ఉందంటే అక్కడికి వచ్చిందంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఆపాల్సింది. మా ఈవెన్ మా పై ఆఫీసర్స్ ఎస్పీ వచ్చినా కానీ ఆ వెహికల్లో కూడా వాళ్ళు ఎవరన్నా ఎస్పీ అనుకొని చెప్పొచ్చి మనం అటాక్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అప్పుడు జరిగాయి కూడా.
కాబట్టి ఎస్పీ గారు వచ్చినా కానీ అక్కడ దూరం ఉండే వాళ్ళు సోన్స్ అని చెప్పి వాళ్ళు మనం మన లైటింగ్ వేసిన తర్వాత కన్ఫామ్ అయిన తర్వాత మా పోలీసులకు అలా చేసేది.
హ్మ్.
ఆ లెవెల్ ఉండే
ఆ విధంగా జరిగేదా క్రైమ్ అయినప్పుడు? అంటే పోలీసుల పేరు మీద దాడులు చేసేవారా?
జరిగింది. ఉన్నాయి ఉన్నాయి కదా. ఇప్పుడు మన మా అక్కడ కాటారం పిఎస్ ఉన్నది, దాని మీద అటాక్ చేశారు.
హ్మ్. హుహు.
మీరు అన్నట్టు ఇళ్ళ దగ్గర ఉన్నది, నేనున్న టైంలో కాటారం పిఎస్ మీద అటాక్ చేశారు.
ఆ!
కాకపోతే మా వాళ్ళు అప్పుడు తిప్పి కొట్టారు.
అచ్చా!